కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ ఎమ్మెల్యే హరీష్ బాబు ఫైర్ అయ్యారు. ప్రభుత్వం తీసుకువచ్చిన 49 జీవోను రద్దు చేయాలని ఎమ్మెల్యే హరిబాబు డిమాండ్ చేశారు. 49 జీవోను రద్దు చేసే వరకు దీక్ష కొనసాగుతుందని అంటున్న బీజేపీ ఎమ్మెల్యే హరిబాబుతో మా ప్రతినిధి Arun Kumar face to face.
రాష్ట్ర ప్రభుత్వము 49 జీవోను రద్దు చేయడంతో పాటు అదేవిధంగా పోడు రైతుల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కూడా సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు అయితే తన నివాసంలో కూడా గత 4 రోజుల నుంచి కూడా సత్యాగ్రహ దీక్ష చేపట్టింది. దీక్షకు సంబంధించి కూడా ఇప్పటికే కూడా భారీగా కూడా ఇటు ప్రజా సంఘాలు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కూడా మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మన దగ్గర హరీష్ బాబు గారిని అన్నాడు. మరిన్ని వివరాలు సార్ చెప్పండి, ఏంది ప్రధానంగా మీరు ఇట్లా సత్యాగ్రహ దీక్ష గల కారణాలు ఏంటి?
సత్యాగ్రహ దీక్ష ఇవాళ నాలుగో రోజుకు చేరింది. జియో నెంబర్ 49 ద్వారా ఏదైతే కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసిందో ఆ జీవోకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగినాయి. ఇవాళ పూర్తిగా రద్దు చేసే వరకు, ఈ జీవోను రద్దు చేసే వరకు మేము ఆందోళన విరమించేది లేదని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ నాలుగో రోజు నిరాహార దీక్ష నిర్వహిస్తున్నాం. అట్లనే పోడు భూముల సమస్య కూడా చాలా జటిలమైంది. ఫారెస్ట్ అధికారుల అత్యుత్సాహం వలన, దౌర్జన్యాల వలన చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మేము డిమాండ్ చేసినాం. నిన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇది జిల్లాకు రావడం జరిగింది. కానీ ఎక్కడ ఈ సమస్యల మీద మాట్లాడలేదు. అసలు ఆయన వచ్చిన అజెండా ఏందో కూడా మాకు తెలియదు. పంట నష్టం చూడడానికి నేను వచ్చినా అని అంటారు, ఏదైనా రోడ్లు డ్యామేజ్ అయితే నేను పరిశీలించడానికి వచ్చినా అని అంటారు. ఎక్కడ పంట నష్టం చూడలే ఆయన. పంట నష్టం జరిగిందల్లా దయగాం మండలంలో, పెంచికల్పేట మండలం, సిర్పూర్ నియోజకవర్గం. ఇక్కడికి రాకుండా ఆయన ఆశీర్వాదకు వచ్చేసి ఏదో తూతూ మంత్రంగా ఒక రివ్యూ మీటింగ్ పెట్టేసి ఆ రెవెన్యూ ఆఫీసర్లందరితోటి ఏదో మీటింగ్ పెట్టుకొని భోజనం చేసి అటు నుంచి అటు వెళ్ళిపోయాడు. అంటే ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉన్నదనేది ఆలోచన చేయాలి. జిల్లాకు ఒక మంత్రి గారు ఉన్నారు, వివేక్ వెంకటస్వామి గారు. ఆయన ఎక్కడ ఏ నియోజకవర్గంలో పర్యటన చేయట్లేదు. ఈ ఇన్ఛార్జ్ మినిస్టర్ నాకు నెలకొక రోజు ఇట్లా సుడిగాలి పర్యటన చేస్తారు. అసలు ప్రజా సమస్యలను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నా నాకు అర్థం కాదు. అసలు ఎక్కడ ఒక పోడు రైతులు 3-4 నెలల ఇప్పటికే వర్షాకాలం అయిపోయింది, జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్టు చివరికి వచ్చేసినాం, 3 నెలలు అయిపోయింది. ఇంకా ఎక్కడ పంటల సాగే మొదలు కాలేదు, విత్తనాలు నాటుకోవడమే కాలేదు, ఇంకా విత్తనాలు వేసుకోలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉపశమనం కలిగించాల్సిన ప్రభుత్వం సేమ్ kcr ప్రభుత్వం లాగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఏదైతే kcr ప్రభుత్వానికి పట్టినకైతే వీళ్ళకు కూడా పడుతుంది. ప్రజల ఆగ్రహానికి గురైతే వీళ్ళు తట్టుకోలేరు. పోడు రైతులు ఇక్కడ లేరు, పోడు రైతులు ఆశీర్వాద్లో ఉన్నారు, సిర్పూర్లో ఉన్నారు, బెల్లంపల్లిలో ఉన్నారు, చెన్నూరులో ఉన్నారు, మంచిర్యాలలో ఉన్నారు. ఇక్కడ నుంచి పెడితే ములుగు, ములుగు నుంచి అశ్వారావుపేట, అశ్వారావుపేట మీదుగా భద్రాచలం వరకు ఉన్నారు. మరి 25-30 నియోజకవర్గాల పోడు సమస్య ఉంటే ఎన్ని రోజు పోడు రైతుల సమస్య. మీరు మొన్ననే మంచిర్యాల జిల్లాలో చూసినారు, ఆదివాసులు తిరగబడ్డారండి. ఎక్కడికెక్కడ ఈ సమస్య ఇంత జటిలమవుతున్నా కూడా ప్రభుత్వం మినకొట్టిపోయింది. దాని మీద పులి మీద పుట్రలాగా మళ్ళీ ఈ జీవో తీసుకొచ్చారు, మొత్తం జిల్లాను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ చేస్తామని.
ముఖ్యంగా కూడా కొంతమంది ఏదైతే బీజేపీ పార్టీని వీడుతున్నారని బహిరంగంగా పరిచయం ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, అంటే వాళ్ళ ద్వారా పార్టీకి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
ఏమీ లేదు, వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. వాళ్ళకు ఏ పార్టీలకు పోవాలి, ఆ పార్టీలకు పోవాలని చాలా రోజుల నుంచి వ్యవహారం నడిపిస్తున్నారు. దాన్ని ఏదో కమిటీలో అవకాశం అందరికీ ఇచ్చిన అవకాశాలు, కమిటీలో అందరికీ అవకాశం, ఇంకా చాలా కమిటీలు వేసేది ఉంది. కమిటీలు పూర్తి కాకముందే మాకు అవకాశం లేదు, అవకాశం లేదని అంటే అందరినీ అకామిడేట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. రాబోయే రోజుల్లో పార్టీ ఎట్లా అధికారంలో రావాలని మేము ఆలోచిస్తూ ఉంటే ఈ చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు కొంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ వాళ్ళ వ్యవహారం సరిగ్గా లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఎట్లా బలోపేతమవుతుందో మీరు చూస్తారు.
రైట్, thank you sir. ఇక ఇదైతే ఏదైతే ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి, ఏదైతే 49 జీవో విషయంలో కూడా కేంద్ర పద్ధతులు ఏం లేదు, కేవలం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి 49 జీవో కాబట్టి దీన్ని ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా ఎత్తివేసేటువంటి వరకు కూడా తమ పోరాటం మీద కొనసాగుతూ, అదేవిధంగా రైతు సమస్యలు ముఖ్యంగా కూడా వర్షాలు బట్టి కూడా చాలా మంది రైతులు అనేక వేలాది ఎకరాలలో పంట నష్టపోయిన సిర్పూర్ నియోజకవర్గంలో కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లాలో కావచ్చు, ఇటు ఇన్ఛార్జి మంత్రి కావచ్చు, జిల్లా మంత్రికి ఇప్పటి వరకు కూడా రైతులను పరామర్శించి పంటలను అయితే పరిశీలించినటువంటి పరిస్థితి లేకుండా పోయిందని తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా 49 జీవోను కూడా పూర్తిగా ఎత్తేసే వరకు కూడా తమ ఏదైతే నిరాహార దీక్ష అయితే ఏదైతే సత్యాగ్రహ దీక్ష అయితే కొనసాగుతాయని తెలుపుతున్నటువంటి పరిస్థితి. Sirpur camera person Satish Arun Kumar, Raj news, Sirpur, Kagaz Nagar, Komaram Bheem, Asifabad జిల్లా.